Hi friends, welcome back to sujatharamvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఈ మధ్యలో వీడియోస్ అయితే ఎక్కువ ఏం చేయట్లేదు. ఇప్పుడైతే పొలం దగ్గరికి అయితే వెళ్ళొచ్చిన, బురదున్న దగ్గరనైతే కోసి వచ్చినాం. దీప్కైతే ఫీవర్ ఉందని మిషన్ వచ్చే గ్యాబులనైతే తొందర వచ్చి ఉప్మా పోద్దామని అయితే వచ్చినాం. ఫుల్ జలుబు అయితే ఫీవర్లా ఉంది. టీవీ చూస్తున్నాడు. నేనైతే ఉప్మా చేసి మళ్ళీ మిషన్ వస్తుందంటే తొందర వెళ్ళాలి అట్లా హడావిడికి అయితే ఉన్నాము. ఆల్రెడీ ఫోన్ చేసి మిషన్ వచ్చిందని మళ్ళీ ఆటోలో ఆయన కాడ పెట్టి అయితే బయలుదేరినాం. 2-3 పరదలు తీసుకొని మళ్ళీ కోడన్లు అక్కడ షర్ట్ వేసుకోవడానికి, తువాల కట్టుకోవడానికి 2 కోడన్లు, వాటర్ బాటిల్ అన్నీ తీసుకొని అయితే వెళ్తున్నాము. ఎందుకంటే మిషన్ పక్క పొంటోళ్ళది కోస్తుందట. అది కోసిన తర్వాత మాకే పరదలు అవి పట్టి అవి వడ్లు కోసిన తర్వాతనైతే పొయ్యాలి కదా, కుప్ప పోయడానికి అయితే పరదలు తీసుకున్నాము. అటు సైడ్ పోద్దామని. అవి మళ్ళీ తిండి వడ్లే జై శ్రీరామ్ కదా, తిండి కోసమే మళ్ళీ పరదలు పోసి ఒక 3-4 డేస్ తర్వాత ఎండ పోయడం వెళ్తున్నాం.
ఎక్కడ అడవికి పోతుందా? పరిచయం లేదంటే
ఉన్నారు మనది ఎప్పుడు వస్తుందో ఏమో. ఇక మిషన్ చుట్టే తిరుగుతున్నాం. మార్నింగే వచ్చి కొంచెం అయితే కోసినాం, వడ్లకు కోసి అటైతే వేసినాం. ఇంకొంచెం దిగబడేది అవుతున్నది. మరి అటు మిషన్ వస్తుందా మరి దిగబడుతుందా తెలియదు. ఒకవేళ దిగబడేది ఉంటే మళ్ళీ కొయ్యాలి. నిజంగా పొలం పనులు చేసేటోళ్ళకు పండుగలు అవి ఇవి అనేది ఏది ఉండదు పని. ఇక ఓటెన్ కోట వస్తూనే ఉంటుంది. ఫంక్షన్లు పెళ్ళిళ్ళు అంటే నిజంగా కష్టం పని చేసే వాళ్ళకి. మేమైతే ఇప్పుడిప్పుడే చేస్తున్నాం కాబట్టి ఇప్పుడిప్పుడే ఫేస్ చేస్తున్నా. ఎప్పుడైనా అమ్మోళ్ళు చేస్తుండే కానీ నేనైతే ఎప్పుడు వెళ్ళకపోతుండే. ఇప్పుడు మేమైతే తిండికి అయితే అని అయితే పొలం పెట్టుకున్నాం కదా, అదైతే ఇప్పుడు ఇక దానికోసం అయితే ఈ కష్టాలు. ఇంటికి వెళ్ళినాం, మళ్ళీ ఒక 1 అవర్ అట్లయితే ఉప్మా వేసుకొని ఇంత తిన్నాం. మార్నింగ్ అయితే అంత ఏం తినలే. మళ్ళీ దీప్కు ఫీవర్ వచ్చింది, కొంచెం మళ్ళీ ఉప్మా వేసి ఆడ పెట్టి వచ్చిన. ఆయనకి ఎక్కువ అంటే మేము కారం ఎక్కువ తింటాం కూడా పచ్చిమిర్చి ఎక్కువ వేసిన, ఆయనకైతే తక్కువ వేసి వేసి అయితే పెట్టేసిన. తింటాడో ఏం చేస్తాడో తెలియదు. ఇది వాళ్ళ పక్క పొంటోళ్ళది వరి వస్తుంది, వాళ్ళది కోసినాక మాకైతే వస్తుంది. ఇంకా అవి చూసిరు కదా, అక్కడైతే కోస్తుంది. అది కోసిన తర్వాత మాకే వస్తుంది మిషన్ అయితే. అది పక్క పొంటోళ్ళది కాబట్టి అది కోసినాక ఇక నెక్స్ట్ మాదే. కానీ మార్నింగ్ నుండి వెయిట్ చేస్తున్నాం దానికోసం. మాదైతే రోడ్డుకే ఉంటాయి ఫ్రెండ్స్. ఈ మధ్యలో అయితే అన్ని కోతయినాయి. అటైతే మిషన్ నడుతుంది, ఇందాక చూపెట్టిన కదా, అక్కడైతే మిషన్ నడుతుంది. ఆ పొలం ఒక తర్వాత నెక్స్ట్ అయితే ఇది మనదే. ఇక ఇక్కడ ఇది అంతా దిగబడుతుందని ఒడ్లకైతే కోసినాం. మార్నింగ్ వచ్చి మార్నింగ్ కోసినాం కానీ ఇంకొంచెం దిగబడేలాగా ఉన్నది. ఒకవేళ బై మిస్టేక్ దిగబడితే మళ్ళీ కోసలే ఫ్రెండ్స్. ఇక ఇంత మందం కోసినాం, ఇంత కోసినాం, అంత బురద బురద ఉండే కానీ ఇంకా దిగబడేటట్టు అవుతుంది. ఇక మనం కోసుడు అలవాటు లేక అంత తుమ్ముడు దగ్గుడు అయితే వస్తుంది. ఇళ్ళకెళ్ళి డస్ట్ లాగెళ్ళి నా కొద్ది.
అటు ఇటు ఆ మడి అది అది ఉన్నది మనదే. అటు ఒడ్డు పక్కకి అది ఉన్నది మనదే. ఇది ఒక్క మడి మొత్తానికైతే 20-25 గుంటలు ఉంటుంది. ఇది కోసుడు అయిపోతే పని అయిపోతుంది. ఇక్కడ మిషన్ కోసుడు అయిపోతే అయిపోయింది, రోడ్ ఎక్కింది. అదైతే ఇక మాకే వస్తుంది ఉన్నట్టుంది పొలంలోకైతే. ఇక నేనైతే డ్రెస్ వేసుకొని ఇదైతే రెడీ అయి ఉన్నా, కొడలి పట్టుకొని ఉన్నా. ఏదన్నా దిగబడ్డ కాడ కొయ్యని కన్నా అయితే అందుకోవాలి కర్రలు. అబ్బా కోసుడు అయితే అవుతుంది.
ఇది ఆమాడి ఇది మొత్తం అటు ఇటు ఇది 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 అది రెండు అటు ఇటు.
రెండు దిగుతుందా? ఏ అనబడుతున్నారు చూడు. పరదా
పరదాడు వేస్తావా?
ఉన్నదా?
పరదాడు వేస్తావా? నువ్వు పడతావా?
ఏమో నాకు, నేను ఎప్పుడు వరవలే. ఇంత టైం 1:35. దిగబడిపోతే అటు అటు ఎట్లుందో అటు దిగబడితే చూడు సైడ్కి అయితే పోతుంది కావచ్చు. దిగబడుతుందా?
నయమైంది.
దిగబడుతుందా ఆడ? ఏం అటు దిగబడుతుండే, అందుకుంటాడు మెల్లగా మెల్లగా. ఈ పావురాలు ఏంది అందులోనే ఉంటానే,
కొంగలు.
అవేమంటారు కొంగలా? ఆ మిషన్ చుట్టే ఉంటానే. ఇదైతే దిగబడితే కావచ్చు అని పక్క కోసినాం కదా పొలం అయితే దిగబడ్డైతే ఏం దిగవాలే, మళ్ళీ అక్కు కొద్ది అయితే అదైతే మొత్తం తిరుగుతుంది. ఇక మా టైం అయితే బెటర్ అనుకోవాలి, లేకపోతే అంత అందుకుండవు. పోయినా సరే అయితే అందుకునుడే అయింది, కోసుడు అయింది.
ఏ కాడ ఫోన్ చేయరా మరి మిరప కాడ పోయి. ఎవలకు? నాకే ఫోన్. 45 నిమిషాలు పట్టిందా?
45 మినిట్స్, పావుదాకా గంట.
గిడద్దా?
ఏదైతే అంత మంచిగానే ఉన్నది, అంత సమానం.
గిది పోయి కొట్టు.
ఏది తాళ్ళ
గిది కొయ్యాలి, దీ కొయ్యాలి.
కొంచెం అట్టనే పోయి వస్తాయి పో.
ఎక్కడికి రాని?
ఏ గంతే ఉండని
ఎక్కడికి రాని? పోతాయి పోతాయి.
పోయేటట్టున్నాయి ఇటు కూడా.
సరిపోయా?
సరే
ఎక్కడ రాని?
చెత్తయు. మొత్తానికైతే వరి కోసుడు వడ్లైతుంది కుప్ప కట్ చేసినాయి ఫ్రెండ్స్. కప్పుదామయ్యా. ఇది ఎటు అటే ఊసపోతుంది. ఇది కప్పు,
పెద్ద ఇంటికాడ తేవాలి.
ఇది అందుతా, ఇది అందుతే అబ్బో ఇది ఎటు అంతలే. కుప్పకైతే వేసినాం, పరదలు అయితే కప్పినాం. మా పరద అయితే అన్ని రంధ్రాలు రంధ్రాలు అయితే అయింది. ఎలుకలు కొట్టి రంధ్రాలు అయినట్టున్నాయి. ఇవైతే అన్నీ పోయేటట్టు అవుతున్నాయి. మిల్లు పోయి మనం పట్టించే వరకు అయితే ఓ 3-4 సోళ్ళు అయితే పోయే లెక్కలనే కనబడుతున్నాయి. రామైతే వీటి కోసమని పరద కోసం బండలు ఇట్లా ఎత్తే ఆగుతాయి కదా, పరద కొట్టుకోపోకుండా ఉండడానికి బండలు అయితే తీసుకొచ్చి వేస్తున్నాడు. దీని మీద ఇంకోటి కప్పు లేదా? ఇంకోటి కప్పు లేదా?
చెప్పాలి అప్పటికే.
అప్పటికా ఇప్పుడు కొద్దిసేపు ఎండనిస్తే అయిపోగా. ఎండద్దా? ముక్కినట్టు కావన్నా
గట్ల అవుతున్నా, తెద్దాం.
ఇంకా ఇంకానా? పొలం అయితే కోసుడు అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. వాటిని తీసుకొచ్చి ఆడ పోసేసినాం కదా, మొత్తానికైతే వర్క్ కంప్లీట్ అయింది. ఇప్పుడైతే 3 అవుతుంది మధ్యాహ్నం. ఇప్పుడైతే స్నానం చేయాలి ఇంకా. అమ్మ కానీ కొంచెం అయితే టైర్డ్ అయింది ఫ్రెండ్స్. ఇక పొద్దంతా ఇలా పొలంలా పొద్దున పోయినామంటే ఇప్పటి వరకు ఇట్లనే ఉంది. Bye friends.
Bye friends.
Bye.